దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సార్వత్రిక సంఘములో ఉన్న ప్రియమైన సహోదరులు సహోదరులందరికీ ప్రభైన యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో మీ అందరికీ శుభాభివందనములు. ఈరోజు దేవుని వాక్యమనే అద్దం ముందుకు హేబేలు, కయీను రావడం జరిగిందండి. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము నుండి ఆదికాండము 4వ అధ్యాయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే హేబేలు దేవునికి శ్రేష్టమైన బలిని అర్పించారు. హేబేలు యొక్క బలిని దేవుడు అంగీకరించడం జరిగింది. కయీను కూడా దేవునికి తన పంట పొలములోంచి అర్పణలు తెచ్చాడు, కానీ అది అంగీకరించబడలేదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే కయీను హృదయపూర్వకంగా అర్పించలేదు. కయీను అర్పణనైనను కయీనునైనను దేవుడు లక్ష్యము చేయలేదని దేవుని యొక్క వాక్యములో మనం గమనించవచ్చు. ఈ విషయంలో ఏం జరిగిందో చూద్దాం రండి. ఆదికాండము 4వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే 5వ వచనం, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా. ఇదండి కారణం. దేవునికి హృదయపూర్వకముగా అర్పణ అర్పించలేదు, మంచి హృదయము కాదు అని కయీను అనుకోలేదు. అతని అర్పణ అంగీకరించబడలేదు, కానీ హేబేలు యొక్క అర్పణ అంగీకరించబడిందని కయీనుకు మిక్కిలి కోపం వచ్చేసింది. కోపానికి కారణం ఏంటండి? తమ్ముడి మీద కోపానికి కారణం ఏంటి? హేబేలు యొక్క అర్పణ అంగీకరించబడింది, కయీను యొక్క అర్పణ అంగీకరించబడలేదు. అందువలన మిక్కిలి కోపం వచ్చేసింది. ఉత్తునే హేబేలు ఎటువంటి పాపం చేయలేదు. హేబేలు తన అన్నయ్యన కయీనుని ఏమీ అనలేదు. కానీ అన్నయ్యన కయీనుకు హేబేలు మీద ఉత్తునే కోపం వచ్చేసిందండి. వాక్యము సెలవిస్తుంది, కయీను ముఖము చిన్నబుచ్చుకున్నాడంట, అతని అర్పణ అంగీకరించబడలేదని, అతని యొక్క అర్పణ దేవుడు అంగీకరించలేదని కోపం ఎవరి మీద? తన తమ్ముడైన హేబేలు మీద. ఎందుకో తెలుసా? హేబేలు మంచి హృదయం కలిగిన వాడు, మంచి ప్రవర్తన కలిగిన వాడు, దేవునికి ఇష్టముగా బ్రతుకుచున్నవాడు. అలాంటి వ్యక్తి మీద కారణము లేకుండా, వితౌట్ కాజ్ కయీను హేబేలు మీద కోపం పెట్టుకున్నాడు, ముఖము చిన్నబుచ్చుకున్నాడు. అప్పుడు వాళ్ళిద్దరే కదండి ఉన్నది, హేబేలు కయీను.
దేవుడు కయీనుతో మాట్లాడుతున్నాడు. 6వ వచనం నుంచి మనం చూస్తే, కయీను నీ కోపమేలా ప్రభు మాట్లాడుతున్నారండి. ఆది అంతమైన దేవుడు, ఆకాశానికి భూమికి సృష్టికర్త అయిన దేవుడు కయీనుతో మాట్లాడుతున్నాడు. కయీను, నీ కోపముకు కారణమేలా? నీవు సత్క్రియ చేసిన ఎడల బాగుండును కదా. నీవు సత్క్రియ చేయలేదు, చేస్తే నీ తల ఎత్తుకునుందువు కదా. అర్థమా? దేవుడే మాట్లాడుతున్నాడండి. నీవు సత్క్రియ మంచి క్రియ చేసిన ఎడల నీ తల ఎత్తుకునవా? నువ్వు చేసింది మంచి పని కాదు, నీ హృదయం సరైనది కాదు, జాగ్రత్త. నీవు సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుబడి చేస్తావు. నీవు మంచి పని చేయకుండా చెడ్డ హృదయంతో ముఖము చిన్నబుచ్చుకుని ఉన్నావు చూసావా, అది పాపముగా నీలో ఉండి అది నీ ద్వారా పని చేయిస్తూ ఉంటుంది, జాగ్రత్త అని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. కయీనుకు చాలా కోపం వచ్చేసింది. దేవుడు మాట్లాడినా కానీ తన తమ్ముడైన హేబెలు మీద ఉన్న కోపాన్ని అతడు తీసుకువేసుకోలేకపోయాడు. దాని ఫలితం ఏంటో తెలుసా? పొలంలో ఉన్నప్పుడు తన తమ్ముడైన హేబెలుతో కయీను మాట్లాడాడు. ఏమని మాట్లాడాడో దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో రాయబడలేదు, కానీ చాలా విషయాలు మాట్లాడే ఉంటాడు. చూడండి ప్రియమైన వాళ్ళారా, మీలో చాలామంది మీ సహోదరుడు నీ సహోదరియో నీకన్నా మంచి ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు, నీకన్నా అధికమైన స్థితిలో ఉన్నప్పుడు, నీకన్నా గౌరవించబడినప్పుడు నీ కోపం వచ్చేస్తుందా? అయితే నువ్వు ప్రమాదంలో ఉన్నావు. నీ సహోదరుడు మీద, నీ సహోదరి మీద నీకు ఉత్తునే కోపం వచ్చిందా? ప్రియుడా, సహోదరి సహోదరుడా, నీవు డేంజర్లో ఉన్నావు. చూడండి, ఉత్తునే తన తమ్ముడైన హేబెలు మీద కోపం పెట్టుకొని ఏం చేస్తున్నాడు తెలుసా? పొలంలో తన తమ్ముడి మీద పడి చంపేశాడు. హేబేలు చేసిన మంచి పనికి, మంచి హృదయం కలిగినందుకు దేవుడు హేబేలును అంగీకరించాడని కయీను అతని మీద పడి చంపేశాడండి. కోపం యొక్క ఫలితం ఏంటో తెలుసా?
హేబేలును చంపడం జరిగింది. దీనిలో మొట్టమొదటగా కయీను యొక్క ప్రవర్తన, హృదయము మంచిది కాదు. దేవునికి శ్రేష్టమైన బలి అర్పించలేదు. దాని ద్వారా అతనికి వచ్చిన ఫలితం ఏంటి? మిక్కిలి కోపం, ముఖము చిన్నబుచ్చుకోవడం. ఈ రెండిటి యొక్క ఫలితము నీతిమంతుడైన హేబేలును చంపేయడం జరిగింది. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడ్డానని చెప్పి దేవుని మందిరానికి వెళుతూ ఉన్నానని చెప్పుకుంటూ, యేసుక్రీస్తు ప్రభు యొక్క సంఘములో ఉన్నానని చెప్పుకొనొచ్చు, నీవు కూడా కోపంతో రగిలిపోతూ ఉన్నావా? మిక్కిలి కోపాన్ని నీ హృదయంలో దాచుకున్నావా? అది ప్రమాదం అండి, బహు డేంజర్. నీవు దేవుని యొక్క వాక్యం చదివినప్పుడు నీకు వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడే. దేవుని సన్నిధిలో వాక్యం వింటూ ఉండగా దేవుని సేవకుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతుంటాడే. కోపము యొక్క ఫలితము మరణం. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు కొండ మీద ప్రసంగం చేసినప్పుడు మత్తయి సువార్త 5వ అధ్యాయము 21 నుండి 24 వరకు చాలా క్లారిటీగా కోపం యొక్క ఫలితం గురించి ప్రభు వివరిస్తూ ఉన్నారు. చూడండి, మత్తయి సువార్త 25వ అధ్యాయము 21వ వచనం నుంచి మనం గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది. నరహత్య చేయవద్దని మీకు తెలుసు కదా, నరహత్య చేయవాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. చాలా డేంజర్ అండి. అయితే ప్రభు అంటున్నారు 22వ వచనంలో, మత్తయి సువార్త 5వ అధ్యాయము 22వ వచనంలో, నేను మీతో చెప్పినదేమనగా తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును. ఇదండి, అసలు నరహత్య చేయనవసరం లేదు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రభు అంటున్నారు, నేను మీతో చెప్పినదేమనగా తన సహోదరుడు మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును. అక్కడ సహోదరుని మీద దగ్గర ఒకటి వేసి కింద రాయబడి ఉందండి. దాని అర్థం ఏంటో తెలుసా? నిర్నిమిత్తముగా, అంటే ఇంగ్లీష్లో వితౌట్ కాజ్, కారణము లేకుండా నీ సహోదరుడి మీద లేదా నీ సహోదరి మీద నీవు కోపపడితే నీవు విమర్శకు లోనవుతావు. కయీను అదే చేశాడండి. హేబేలుది ఎటువంటి తప్పు లేదు, అయినా హేబేలు మీద కోపం ఉంచాడు. ప్రభు అంటున్నారండి, జాగ్రత్త ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ సహోదరి మీద, నీ తల్లి మీద, నీ తండ్రి మీద, నీ అన్న మీద, నీ తమ్ముడి మీద, నీ అత్తగారి మీద, మామగారి మీద, నీ బంధువుల మీద, నెలవైన వారి మీద, తెలిసిన వారి మీద, ఆఫీసులోనూ, ఇంట్లోనూ, ఇంటి చుట్టుపక్కల నిర్నిమిత్తముగా కారణం లేకుండా ఎవరో ఒకరి మీద నీవు కోపాన్ని పెట్టుకొని ఉన్నావంటే అది చాలా భయంకరం. ఏమవుతుందో తెలుసా? విమర్శకు లోనైపోతావండి. ఎంత భక్తి చేసి, ఎంత ప్రార్థన చేసి, ఇన్ని రోజులు మందిరానికి వెళ్ళి చచ్చిపోయే వరకు క్రైస్తవుడు అని పేరు పెట్టుకొని విమర్శకు లోనవుతే దాని ఫలితం ఏంటో తెలుసా? అగ్ని ఆరదు, పురుగు చావదు. ప్రభు ఇంకేమంటున్నారో చూడండి. తన సహోదరుని చూచి వ్యర్థుడని చెప్పువాడు మహాసభకు లోనగును. ఈ రోజుల్లో చాలామంది అండి చాలా సింపుల్గా ఫూలిష్ అంటారండి. You are pool అంటారు. తప్పండి. దేవుని యొక్క వాక్యం చదవండి. ద్రోహి, వ్యర్థుడా అని చెప్పకూడదండి. వ్యర్థుడా అంటే ఫూలిష్ అని చెబితే ఏమవుతారంట చూడండి, మహాసభకు లోనైపోతాం. ఎంత డేంజర్! మీరు సరదాకైనా సరే you're pool అనకూడదండి, వ్యర్థుడా అనకూడదండి. ఎందుకో తెలుసా? నువ్వు యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తంలో కడగబడ్డావు, దేవుని యొక్క సార్వత్రిక సంఘములో నీవు ఉన్నావు, దేవుని యొక్క రాజ్యం కొరకు ఎదురు చూస్తున్నావు. ఇంకేమవుతుందంట చూడండి, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. ఏమండి, ఇవన్నీ కారణం లేకుండానే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇవన్నీ చిన్న చిన్నవే. నేను భక్తి చేస్తున్నాను, ప్రార్థనకి వెళ్తున్నాను, మందిరానికి వెళ్తున్నాను, ఆదివారం ప్రార్థన నాదే, శుక్రవారం ప్రార్థన నాదే అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నిత్యమైన నరకాగ్ని పాలు చేసి ఇవే. చాలా జాగ్రత్త ప్రియమైన వాళ్ళారా, ఆలోచించండి. ఇంకేమవుతుందో తెలుసా? ప్రభు అంటున్నాడు చూడండి 23 వచనంలో, కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేదైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల అక్కడ బలిపీఠము ఎదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడము, అటు తర్వాత వచ్చి నీ అర్పణ అర్పించుమంటున్నారు ప్రభు. నీవు దేవుని మందిరానికి వెళ్ళిపోయావండి, నీ సహోదరుని ఉత్తినే తిట్టేశావు, ఉత్తినే కోపం పెట్టుకున్నావు, కానుకేయడానికి వెళ్ళావు.
నీ అర్పణ దేవుడు అంగీకరించడు. 10 రూపాయలు, 100 రూపాయలు, 10,000, లక్ష, కోటి, 10 కోట్లు, నీ బంగారం అంతా ఇచ్చేయి. It will not accepted by the God. నీ హృదయం సరికాందే, మంచి హృదయము లేనిదే, సమాధానము లేనిదే నీ కానుక దేవుడు అంగీకరించడు. ప్రభు అంటున్నాడు, నీ అర్పణ బలిపీఠం దగ్గర పెట్టేసి వెళ్ళి మొదట నీ సహోదరుడితో లేదా నీ సహోదరితో సమాధాన పడాలి. సమాధాన పడాలి, అప్పుడు వచ్చి నీ అర్పణ అర్పించాలి. నువ్వు అనుకుంటున్నావు, నేను కానుకలు వేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, మందిరానికి వెళ్తున్నాను, అయ్యగారు అమ్మగారు మా ఇంటికి వస్తున్నారు, నేను మంచి భక్తిపరుడును భక్తిపరురాలు అనుకుంటున్నా. కాదండి, దేవుని యొక్క వాక్యం చదవండి, దేవుని యొక్క వాక్యాన్ని పరిశీలన చేయండి. కోపము నీలో ఉందా? క్షమాపణ లేకుండా ఉన్నావా? నీవు దేవుని యొక్క రాజ్యానికి చేరవు కదా. ప్రభు అంటున్నారు, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. అంటే హెల్, అంటే నరకం. ప్రియమైన సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో నేను బ్రతిమలాడుకుంటూ ఉన్నానండి. వాక్యం తెలుసు, ప్రార్థన తెలుసు, భక్తి తెలుసు, చచ్చిపోతే నరకం ఉంది, పరలోకం ఉందని తెలుసు, అన్నీ తెలిసి కూడా ఇంకా నీలో కోపం అనే పాపాన్ని పెట్టుకుంటే నరకాగ్నికి లోనైపోతావు. దేవుడు మనల్ని బ్రతిమలాడుకుంటూ ఉన్నాడండి. యేసు క్రీస్తు ప్రభువారు బ్రతిమలాడుతూ ఉన్నారండి. దయచేసి కోపాన్ని దాచుకోవద్దు. కయీను కోపాన్ని దాచుకొని పెంచుకొని తన సొంత తమ్ముడైన హేబెలును చంపేశాడు. తద్వారా ఏమైపోయాడో తెలుసా? దేశదిమ్మరగా మార్చబడ్డాడండి, శపించబడ్డాడండి. నువ్వు ప్రార్థన చేస్తూ, భక్తి చేస్తూ, మందిరానికి వెళుతూ, క్రైస్తవుడు అని చెప్పుకుంటూ నీ సహోదరుడు మీదో సహోదరి మీదో కారణము లేకుండా, వితౌట్ కాజ్ కోపాన్ని పెంచుకొని దాచుకుంటే అది నీకు నష్టమండి. ఉత్తునే నరకానికి వెళ్ళిపోతావు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం ముందు నిన్ను బ్రతిమలాడుకుంటున్నాను, దయచేసి కోపం పెట్టుకోకు. పరిశుద్ధాత్మని దేవుని సహాయం చేత ఈ ఉదయకాలం ముందు నేను బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. దయచేసి కోపాన్ని దాచుకోవద్దండి. కోపం ద్వారా నిత్యమైన నరకాగ్నికి వెళ్ళిపోవద్దండి. కోపము కీడుకు కారణం. కోపాన్ని దాచుకొని నరకానికి వెళ్ళిపోవద్దు. నీవు కోపడకూడదని, దేవుని యొక్క రక్తంలో కడగబడాలని, అందుకొరకే 2000 సంవత్సరాల క్రితము యేసు క్రీస్తు ప్రభువారు నీ పాపము కొరకు, నా పాపము కొరకు, నీ దోషము కొరకు, నా దోషము కొరకు, నీలో ఉన్న కోపము, ద్వేషము, అసూయ అనే నాలో ఉన్న కోపము, ద్వేషము, అసూయ అనే పాపము కొరకు ఆయన సిలువలో బహు ఘోరముగా హింసించబడ్డాడండి, అవమానపరచబడ్డాడండి. ఆయన శరీరం అంతా చీల్చబడింది, గాయపరచబడింది, ఆయన రక్తం కార్చబడింది. ఎందుకో తెలుసా? మనల్ని మంచివారిగా చేయాలని, మనల్ని దీనులుగా చేయాలని, మనల్ని పరిశుద్ధులుగా చేయాలని, ఆయన నిత్య రాజ్యంలో చేర్చాలని. ప్రియమైన సహోదరి సహోదరుడా, దయచేసి ఎంతో భక్తి చేస్తున్నావు, ఎంతగానో మందిరానికి వెళ్తున్నావు, అయితే నీలో కోపాన్ని పెట్టుకొని కోపాన్ని దాచుకుంటే నిత్యమైన నరకాగ్ని తప్పదండి. ఈ ఉదయకాలం మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను, యేసుక్రీస్తు ప్రభు ఘననామములో బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. దయచేసి కోపాన్ని దాచిపెట్టుకొని కయీను వలె శాపాన్ని పొందుకోవద్దండి, కయీను వలె శాపాన్ని కొని తెచ్చుకోవద్దండి, నరకానికి వెళ్ళొద్దండి. యేసయ్య మిమ్మల్ని బ్రతిమలాడుతూ ఉన్నాడు. యేసయ్య పక్షముగా పరిశుద్ధాత్మ దేవుని సహాయం చేత ఈ ఉదయకాలం మందు మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. కోపాన్ని విడిచిపెట్టండి, దేవుని రాజ్యాన్ని సిద్ధపడండి. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆ రీతిగా కోపం నుండి విడుదల నుండి దేవుని రాజ్యం కొరకు సిద్ధపడే కృప దేవుడు అనుగ్రహించేటట్లుగా దేవుని సన్నిధిలో సిద్ధపడదాం. ప్రభు చిత్తమైతే మరలా రేపటి దినము దేవుని వాక్యం అనే అద్దం ముందు నిలబడ్డానికి సిద్ధంగా ఉందామా? Praise the Lord. దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు.